సాలూరు నియోజకవర్గంలోని వంద సిసి రోడ్ల ప్రారంభోత్సవం చేస్తున్న మంత్రి శ్రీమతి గుమ్మిడి సంధ్యారాణి మండలాల వారీగా రోడ్డు వివరాలు సాలూరు మండలం పద్దెనిమిది పాచిపెంట ఇరవై ఏడు మక్కువ ముప్పై ఐదు మెంటాడ ఇరవై రెండు మంత్రి సంధ్యారాణి ఈ రోజు ఉదయం పది గంటలకు మక్కువ మండలం కాశీపట్నం ముప్పై ఐదు సిసి రోడ్లు మధ్యాహ్నం రెండు గంటలకు సాలూరు మండలం తోణం పద్దెనిమిది సీసీ రోడ్లు ప్రారంభం చేయనున్నారు ప్రభుత్వం కృషి ఈ ఆరు నెలల కంటే తక్కువ వ్యవధిలోనే సీసీ రోడ్లు బేటీ రోడ్లు నిర్మించడం ద్వారా అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టినట్లు మంత్రివర్యుడు స్పష్టం చేశారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రోత్సాహంతో సాలూరు నియోజకవర్గంలోని గ్రామాల్లో పర్యావరణ స్నేహపూర్వక రహదారులను నిర్మించడం జరిగింది అని మంత్రి తెలియజేశారు నిలబడి తీసుకుంటాను మనపండి ఎందుకంటే అందరూ రాష్ట్రంలోనే మనం ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం చేయాలి అనుకున్నాం ఎందుకంటే మనం గెలిచి ఇప్పుడు ఆరు నెలలు పూర్తయింది ఆరు నెలల్లో మనం ఖచ్చితంగా గత ఐదు సంవత్సరాలు ఎక్కడ రోడ్లు లేక గుంతలతో అందరు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి గుంత రోడ్లతో ఉన్నారు వాళ్ళు ముఖ్యంగా మన మక్కువకి ఏంటంటే ఎక్కడైనా గుంతలు కప్పాలంటే రోడ్ల మధ్యలో గుంతలు కప్పాలి మన మక్కువ రోడ్డు ఏంటంటే గొంతు మధ్యలో రోడ్డు చూడాలి మనం అలాంటి రోడ్లు మనవి అలాగే ఐదు సంవత్సరాలు ఏ రోడ్డు వేయించకుండా ఉంటే ఈ రోజు గత ఆగస్టులో మనం గ్రామ కమిటీలు పెట్టుకొని మీకు గ్రామాల్లో ఏ ఏ రోడ్లు కావాలి అని గ్రామ కమిటీల్లో మీరందరూ కలిపి కూర్చొని రాసుకోండి అంటే రాసుకున్న తర్వాత పల్లె పండుగ కార్యక్రమాలు కూడా అంగరంగ వైభవంగా చేసుకున్న తర్వాత మీరందరూ అనుకొని కూర్చొని సర్పంచ్ ఎంపీటీసీ మెంబర్లు మీ సెక్రటరీ మీ వీఆర్ఓ మీరందరూ కలిపి కూర్చొని రాసుకున్నటువంటి రోడ్లు మీకు నేను శాంక్షన్ చేసుకొచ్చి ఇచ్చాను మొత్తం అందరికీ ఇస్తే ఆ రోడ్లలో రోజు మక్కువలో ముప్పై ఐదు రోడ్లను కంప్లీట్ చేసినటువంటి మీ అందరికీ నా హృదయపోర్కున్నటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈ వంద రోజుల్లో మనం ఏదైతే గ్రామ సభ పెట్టుకుని పల్లె పండుగ చేసుకుంటారు వంద రోజులు పూర్తయింది ఆ వంద రోజుల్లో కరెక్ట్ గా వంద రోజులు మనం పూర్తి చేసుకున్నాం మనం ఒక్కో మండలంలో ముప్పై ఐదు రోడ్లు పూర్తి చేసుకున్నాం అలాగే సాలూరు మండలంలో ఇరవై రెండు రోడ్లు పూర్తి చేసుకున్నాం అలాగే పాచిపంట మండలంలో ఇరవై ఏడు పూర్తి చేసుకున్నాం అలాగే లో ఇరవై రోడ్లు పూర్తి చేసుకున్నాం మొత్తం అన్ని కలిపి నూట రెండు రోడ్లను పూర్తి చేసుకుని ఈ రోజు మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాను ఈ మొత్తం ఈ వంద రోజుల్లో వంద రోడ్లు దాదాపు ఐదు కోట్లతో మనం పూర్తి చేసుకోవడం జరిగింది ఈ రోడ్లన్నీ ఒకేసారి పూర్తయ్యమ్మా మా ఊరు రండి మా ఊరు అంటే ఇలా కాదు మన రాష్ట్రం మొత్తం మీద మన చంద్రబాబు నాయుడు గారు గిరిజన నియోజకవర్గం అని మనకు ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చారు ఎక్స్ట్రా నిధులు ఇచ్చారు కాబట్టి మనం అందరూ వినూత్నంగా చేయాలి వంద రోజుల్లో వంద రోడ్లు ప్రారంభోత్సవం మన నియోజకవర్గం నుంచే మొదలు పెట్టాలని మొదలు పెట్టాం ఘనంగా సాధించాం దానికి సహకరించిన నా సోదరులందరూ సాలూరు నియోజకవర్గం ఇచ్చేసినటువంటి అందరు సోదరులందరికీ నాలుగు మండలాలు మున్సిపాలిటీలో ఉన్న అందరు సోదరులకి నా హృదయపూర్వకంగా చేసుకుంటున్నాను చక్కగా చేశారు రోడ్లు నీకెబ్ పూర్వం చెప్పారు రోడ్లు ఇవ్వడం వరకు నా బాధ్యత ఇచ్చిన తర్వాత ఎవ్వరికి పైసా ఇవ్వక్కర్లేదు నాతో సహా ముందే చెప్పాను ఎవరికి డబ్బులు ఇవ్వద్దు రోడ్లు నాణ్యంగా చేసుకోండి అంటే నాణ్యంగా చేసిన తర్వాత ఎవరైతే చెక్ చేయడానికి వచ్చారో ఆ అధికారులు కూడా రోడ్లు బాగున్నాయని వెళ్ళారు అది మన తాలూకా ఘనత చెక్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా రోడ్లు చాలా బాగున్నాయని చెప్పారు లో పది కోట్ల రూపాయలు ఇచ్చాను నేను పది కోట్లు బీటీ రోడ్లకి మొత్తం ఇప్పుడు ఐదు రోడ్లు పూర్తవుతున్నాయి ఆ బీటీ రోడ్లు అవి కూడా మళ్ళీ ఇంకా ఏ రోడ్లు కావాలన్నా అవి అంటే మళ్ళీ ఇస్తారని కూడా మీ అందరికి కూడా సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ముప్పై ఐదు రోడ్లు పూర్తయ్యా ఇంకా ముప్పై ఉన్నాయి ఒక్కొక్క ఆ ముప్పై రోడ్లు ఎందుకు మిగిలిపోయా కూడా మీకు చెప్తాను ముప్పై ఐదు రోడ్లలో బంగాళ వలస పంచాయతీకి ఒక రోడ్డు ఇచ్చాం చెముడు పంచాయతీలో పాలిక వలస ఒక రోడ్డు చెముడికి మూడు రోడ్లు ఇచ్చాం దీసిర్లాంకి ఒక రోడ్డు తామరఖండికి ఒక రోడ్డు ఇచ్చాం డబ్బూరు వలసలో సారీ దప్పగడ్డలో దప్పగడ్డకి మూడు అనసభద్రకి ఒకటి అలాగే విజయరాంపురంకి ఒక రోడ్డు ఇచ్చాం అలా కన్నంపేటకి ఒక రోడ్డు ఇచ్చాంపట్నంకి ఐదు రోడ్లు ఇచ్చాం ఎవరికైనా ఇచ్చామా చెప్పండి కాశీపట్నంకి ఐదు రోడ్లు ఐదు రోడ్లలో ములక్కాయ వలస రెండు రోడ్లు పాపాయ వలస ఒకటి కాశీపట్నం రెండు డబ్బులు ఎంతో తెలుసా ఇరవై నాలుగు లక్షల యాభై వేలకు ఇచ్చాము మీకు ఒక్కరికే